హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల ముప్పై ఒకటవ నామం, ఐదు అక్షరాల నామం DivyaGandhadhya. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం దివ్యగంధాఢ్యై నమః అని చెప్పుకోవాలి. దివ్యమైనటువంటి పరిమళ ద్రవ్య గంధముల చేత ఒప్పునది అని చెప్పి దీనికి మూలార్థంగా మనం చెప్పుకుంటే, పరమ పవిత్రమైనటువంటి హరిచందనాది పరిమళ గంధద్రవ్యాలతో దివ్యమైనటువంటి సువాసనలు వెదజల్లుతూ అమ్మవారి సాన్నిధ్యం ఉన్నది అని చెప్పి ఇక్కడ వశిన్యాది వాగ్దేవతలు చెప్తున్నారు. ఈ సాన్నిధ్యంలో స్థూల శరీరాన్ని వదిలి సూక్ష్మ శరీరంతో సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి దివ్యలోకాల్లో విహరించడం జరుగుతోంది. ఒళ్ళు తెలియని పరవశత్వంతో మధురమైన అనుభూతిని పొందడం జరుగుతుంది. అందుకే అమ్మవారి పూజల్లో మనం గంధాన్ని వాడతాం. DivyaGandhadhya, సింధూర తిలకాంచిత, ఈ రెండు నామాలు కూడా అమ్మవారి దివ్యమంగళ విగ్రహాన్ని భావన చేయిస్తున్నాయి. ఇప్పుడు ఈ నామం దగ్గర మళ్ళా అమ్మ రూప వైభవం కనిపిస్తుంది. దివ్యగంధము ధరించి ఉన్నది అని చెప్పి మనం చెప్పుకుంటే, గంధాలు మనం అమ్మవారికి అందిస్తూ ఉన్నాం. ఇవి భౌమములు. ఈ భౌమములు అంటే మనకి భూమిలో దొరికేటువంటి ఒక సుగంధం. ఆ సుగంధాన్ని అమ్మవారికి మనం ఇస్తున్నాం. అమ్మవారికి మణిద్వీపంలో ఇచ్చేది మాత్రం దివ్యగంధం. ఈ దివ్యగంధం అలౌకికమైనది అని అర్థం, ప్రకాశమైనటువంటిది అని మరొక అర్థం. ఇలాంటి ప్రకాశాలైన అలౌకికమైనటువంటి గంధాల చేత అలంకృతమైనటువంటి తల్లి అని చెప్పి మనం ఈ నామానికి అర్థం చెప్పుకుంటే, అసలు గంధం అంటే పరిమళం. ఈ పరిమళం యొక్క లక్షణం ఏంటి? వ్యాపించడం. ఒక చోట మంచి సువాసన వస్తే అది ఒక్కళ్ళకే రాదు, ఆ ప్రదేశం అంతా ఎంతైతే ఉందో ఆ ప్రదేశం మొత్తం ఆ సువాసన వ్యాపిస్తుంది. అట్లాగే అది ఈ గంధం యొక్క సువాసన వ్యాపక శక్తిని తెలియజేస్తుంది. సుగంధిం పుష్టివర్ధనం అనేటువంటి మంత్రభావాన్ని మనం ఇక్కడ స్వీకరించాలి. పరమేశ్వరుడు అనంత కళ్యాణమైనటువంటి గుణాలతో ప్రకాశిస్తూ ఉంటాడు కనుక పరమాత్మకి సుగంధి అని చెప్పి మనం చెప్పుకుంటాం. ఈ సుగంధం మీద శివభక్తుల్లో అయినటువంటి గుగ్గిలం నాయనారు మనకి గుర్తుకు తెచ్చుకోవచ్చు. అంటే సుగంధంతో ఉంటే ఎంత పరిమళంతో ఉంటే ఎలా ఉంటుంది అనేది గుగ్గిల నాయనారు జీవితం ఒక ఆదర్శం. అనంత కళ్యాణ గుణాలతో ప్రకాశిస్తున్నటువంటి పరమేశ్వరుడు కనుక పరమాత్మకి సుగంధి అనేటువంటి పేరు వచ్చిందని నిరుక్తకారులు చెప్తూ ఉంటారు. ఒక పరిమళాన్ని అనుసరించి పుష్పాన్ని ఎలా పోల్చుకుంటామో భగవంతుడి యొక్క అద్భుత శక్తులని విభూతులని అనుసరించి ఆయన భగవంతుడు అని మనం గ్రహిస్తాం.
ప్రకటించబడినటువంటి భగవంతుడి అనంత కళ్యాణ గుణాలే గంధాలు. అవి ఎప్పుడూ కూడా జగత్తుకి మేలు చేస్తూ ఉంటాయి కనుక సుగంధాలు. ఇవి పాంచభౌతిక వికారాలతో ఉన్నవి కావు. జన్మకర్మేచ దివ్యం అని చెప్పి పరమాత్మ భగవద్గీతలో చెప్పినట్లుగా అవి అలౌకికములు, దివ్యములు కనుక అమ్మ దివ్య గంధాఢ్య గంధద్వారాం దురాదర్శాం అని చెప్పి శ్రీ సూక్తంలో మనం చెప్పుకుంటున్నటువంటి మంత్రాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. సుగంధమైనటువంటి గంధగుణం కలిగినటువంటి భూదేవి స్వరూపురాలను కూడా మనం ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం దివ్యగంధాఢ్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.